చెట్లు దగ్గర అయితే ఇలా ఉంటాయన్నమాట అడ్డకాయలు. కర్రలన్నీ సిద్ధం చేసిన తర్వాత ఇవైతే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మా ఇమ్మాన్యుయేల్ కలిసి అయితే కొండకొచ్చాము అడ్డకాయల కోసము. చూడండి, అడ్డకాయలు ఏ విధంగా మేము తీసుకొని కాల్చుకుంటామన్నది ఈ చిన్న వీడియో చేసి అయితే మీకు చూపిస్తున్నాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఎన్నో ఇలాంటి వీడియోస్ కోసం Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. ఓకే ఫ్రెండ్స్, రండి ఇప్పుడైతే వెళ్దాం. చూడండి, ఇక్కడైతే అడ్డకాయలు ఉన్నాయి. వీటిని అయితే ఇప్పుడు తీసుకుంటాం. ఏ విధంగా తీసుకుంటాం అన్నది మీకైతే చూపిస్తాను. చూడండి చూడండి ఇదిగో అడ్డకాయలు చెట్లు దగ్గర అయితే ఇలా ఉంటాయన్నమాట అడ్డకాయలు. వీటిని అయితే మేము ఈ సీజన్లో తీసుకుంటాము. చూడండి, మీకు చూపిస్తాను. చూడండి, అడ్డకాయలు అయితే ఇలా ఉంటాయి. వీటిని అయితే ముందు తీసుకొని తర్వాత అయితే వీటిని మంట పెట్టి కాల్చుకొని లోపల ఉన్న పిక్కెలు అయితే మనము తీసుకోవాలి. అది ఎలా అన్నది మీకైతే చూపిస్తాము. ముందైతే తీసుకుందాం. చూడండి, ఇక్కడ చాలా ఉంది. చూడండి, ఇవైతే తీద్దాం. ఇవైతే చూడండి, ఇలా పట్టేసి ఇలా లాగేస్తే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, వీటిని అయితే ఇలా పట్టుకుని ఇలా లాగేయడమే. చూడండి, నేను మా ఇమ్మాన్యుయేల్ అయితే వచ్చాము. చూడండి, నేను కూడా తీస్తాననేసి అయితే చెట్టు మీద ఎక్కుతున్నాడు. ఏది? ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, మా ఇమ్మాన్యుయేల్ తీస్తున్నాడు. ఈరోజు సెలవు స్కూలు, అందుకే నేనైతే తీసుకొచ్చాను. చూడండి, చాలా బాగుంది ఇదైతే.
చూడండి, మా వాడైతే తీయలేకపోయాడు అనమాట. నేను ఎక్కుతున్నాను, చెట్టు మీద ఎక్కి తీస్తాను. చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఒక ఒక చెట్టు దగ్గర అయితే ఇన్ని కాయలు ఉండేవి. మేమైతే ఇంతసేపు అడ్డకాయలంతా కూడా తీసుకున్నాము. అడ్డకాయలు కాల్చడానికైతే చూడండి ఇక్కడ కర్రలు తీసుకుంటున్నాం. ఇదిగో ఇవైతే తీసాం అడ్డకాయలు. ఇవైతే ఇప్పుడు మనము కాల్చుకుందాం. ఇవైతే చూడండి, అడ్డకాయలు కాల్చడానికి మంట కోసం అయితే కర్రలు ఇక్కడ రెడీ చేసి పెట్టి ఉన్నాను. చూడండి, ఇలా కర్రలన్నీ సిద్ధం చేసిన తర్వాత ఇవైతే వేసేసుకోవాలి కర్రల పైన. చూడండి, ఈ విధంగా పేరు చేసుకొని మనమైతే మంట పెట్టాలి. పెడ చూడండి, మంట పెట్టుకుంటున్నా. ఒక్కో అగ్గిపుల్లతో అయితే మంట అంటుకుంది. చూడండి, మంట అయితే పెట్టేసాము. ఈ అడ్డకాయలు కాలేంత వరకు అయితే మనం వెయిట్ చేయాలి. కాలిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే కాలిపోయింది ఆల్రెడీ. చూడండి, ఇది మాడిపోతుంది, మంట ఎక్కువైపోయింది. చూడండి, ఈ అడ్డకాయలు కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, కాలిపోతాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీసాను. చూడండి ఫ్రెండ్స్, అడ్డకాయలు అయితే కాల్చేసుకున్నాం. చూడండి, ఇవంతా కూడా కాల్చేసాము. చూడండి, వీటిని అయితే ఇప్పుడు ఒలుచుకోవాలి. అది ఏ విధంగా ఒలుచుకుంటాం మీకు చూపిస్తాను. అడ్డకాయలు ఒలిచిన తర్వాత పిక్కిలు పెట్టుకోవడానికి అయితే అడ్డాకులతో ఈ విధంగా చేసుకున్నాను. చూడండి, ఇక్కడైతే పెడుతున్నాను. చూడండి, అడ్డకాయల్ని ఒలవడం అయితే చాలా ఈజీ. చూడండి, ఇది ఉందనుకో, ఇక్కడ పట్టుకొని ఇలా తిప్పితే సరిపోద్ది అనమాట. ఇలాగా చూడండి, ఇలా చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, అడ్డకాయలు అయితే ఈ విధంగా ఒలుచుకుంటాము. ఒలిచిన తర్వాత చూడండి, ఈ అడ్డ పిక్కెలను అయితే ఇలా తీసుకోవాలన్నమాట. చాలా ఈజీ అన్నమాట ఇది తీసుకోవడం. చూడండి, తీస్తున్నాను. చూసారు కదా, అడ్డ పిక్కెలు చాలా బాగున్నాయి. చూడండి, ఈ అడ్డ పిక్కెలను అయితే పెట్టుకోవడానికి చూడండి ఆకులతో అయితే ఇలా తయారు చేసుకున్నాను. అక్కడ అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, అడ్డకాయలు అయితే ఇప్పుడు మొత్తము ఇలా ఈ విధంగా తీసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒలుస్తున్నాను. చూడండి, ఏటంతా పారిపోయింది. చూడండి, ఇలా పట్టేసి రెండు పక్కలు ఇలా లాగేయడమే. చూడండి, చాలా ఈజీ అన్నమాట. ఈ విధంగా తీసుకుని అయితే వీటిని ఇలా తీసేసుకోవాలి. చూడండి, చూ చాలా బాగున్నాయి అడ్డ పిక్కలు అయితే. చూడండి, ఈ విధంగా అయితే తీసుకుంటున్నాం. ఇది మొత్తము తీసేసి అయితే మీకు చివర్లో ఎన్ని దొరికాయి అనేది మీకు చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే దొరికింది. ఇవైతే టేస్ట్ చూద్దాం ఎలాగుందో. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా ముదిరింది కాబట్టి చాలా చాలా బాగుంది. ఇప్పుడు మా ఇమ్మాన్యుయల్గా అయితే ఇద్దాము, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడనమాట. టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం మా ఇమ్మాన్యుయల్కి. చూడండి, అడ్డ పిక్కలు అయితే చాలా బాగుంది. ఎలా ఉంది డాడీ టేస్ట్?
చాలా బాగుంది.
ఓకే, మళ్ళీ వస్తావా సెలవు రోజు కొండకి? ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో ఏమనిపించిందో మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.